వాట్సాప్లో అన్నిటికీ షార్ట్ కట్స్ ఉంటాయి. LOL అంటే లాఫింగ్ అవుట్ లౌడ్, OMG అంటే ఓ my God, అలాగే హాయ్ అంటే
హాయ్ అంటే
హెచ్ అంటే హగ్, I అంటే ఇస్తావా అని. హాయ్ అంటే హగ్గిస్తావనా?
హాయ్ రాజు.
హాయ్ మీను.
దేవుడా, ఒరే దేవుడా, నా ముందే హగ్గులు ఇచ్చేసుకుంటున్నారు దేవుడా.
ఏ నోర్మై, చదువు నేను మొత్తం. హాయ్ అంటే హగ్గని చెప్పిన ఎదవ. రాముడు కూడా ఇద్దరు ఆడవాళ్ళని చూశాడు, తన తల్లిని భార్యని. నేను అనాథని, నా భాగ్యాన్ని చూశాను. నేను రాముడి కంటే గ్రేట్.
నానాయ్!
ఏట్రా?
పిన్నొచ్చింది.
పిన్న?
నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్.
Camera action.
ఇద్దరు ఆడోళ్ళు గొడవ పడుతుంటే తెలివైన మగాడు మధ్యలోనే ఉంటాడు. అటో ఇటు వెళ్తే ఏట్లోకి.
Camera action.
ప్రపంచంలో ఎనిమిదో వింతను చూస్తున్నాను తెలుసా? ఒక రోజ్ మిల్క్ ఇంకో రోజ్ మిల్క్ తాగుతుంది.
చాలు చాలే, నేను ఎలా ఉన్నాను?
ఆసమే.
ఏంటి అంత అసహ్యంగా ఉన్నానా?
చదువురాని మొత్త.
సారీ బా, లవ్ you బా.
It's a blockbuster Pongal. గడియారంలో తిరిగే ముళ్ళు కలుపు వస్తుందేమో గాని ఈ వైడి రాజు గుండె కలుపు రాదు. 3 రోజుల్లో సంక్రాంతి. ఈ రాజు బీజుగాడిని వేసేయటం ఫిక్స్. సీఎం గారు, ఆకెళ్ళ గారిని తెస్తున్నాం, ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నాం.
Goosebumps guess what?
My dear Nippis and Nippas, as a senior, mark my words. There are many fishes in the river. One is gone, you'll get another lover. Move on, move on! It's a blockbuster Pongal!
Camera action. మేమందరం కలిసి మున్నార్కి దగ్గరలో ఉన్నాం. సో ఇంటర్వెల్ ఎపిసోడ్ చేస్తున్నాం. So Bhagyam and Meenakshi.
Bhagyam.
ఏంటి?
Meenakshi.
Meenakshi.
Bhagyam, Meenakshi, Bhagyam, Meenakshi, Bhagyam.
సంక్రాంతికి వస్తున్నా.